Hi hi, welcome to our channel అండి. విందుగానము బాగున్నారా? సరే కానీ మన ఛానల్ని కుసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఏం చేస్తున్నానో ఏంటో అయితే చూపించేస్తాను రండి. ఇవాళ చిరుకురాకు తాలింపు అయితే చేసుకుంటానండి. ఈ రకంగా చేసుకొని చపాతీలోకి ఆకుకూరను పెట్టి రోల్ లాగా చేసి ఇచ్చేసారంటే పిల్లలైతే ఇష్టంగా లాగిచ్చేస్తారండి. ఇంకా రైస్లోకి అయితే తాలింపులాగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ రైస్ కన్నా ఈ తాలింపే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సరే కానీ ఈ సుత్తంతా మాకెందుకు, ప్రాసెస్ ఏంటో చెప్పు అంటారా? రండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే చిరుకురాకు మంచిగా ఒలిచి కడిగైతే పెట్టేసుకున్నానండి. ఇంకా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు కొద్దిగా వేసుకొని ఇంకా పప్పులన్నీ వేసుకున్నానండి. ఒక గన్నేరు పప్పు తప్పించి మీకు ఏ పప్పులు కావాలంటే అది వేసుకోండి. పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకున్నానండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చిరుకురాకునైతే ఆ ప్యాన్లో వేసేసానండి. ఆకు వేసి అటు ఇటు తిప్పేసాను. ఇంకా తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను. అందులోకి కొద్దిగా పసుపు కూడా వేసి మళ్ళీ కొద్దిసేపు అటు ఇటు మంచిగా కలిపి పెట్టేసానండి. ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. కొద్దిసేపు బాగా ఉడకాలి కదా అని, ఆకైతే తొందరగా ఉడికిపోతుందండి, కాడలు ఉడకడానికి టైం పడుతుంది కదా. సో మూత అయితే పెట్టేసుకున్నాను. కాడలు వేసుకోండి, కాడలోనే సారం ఉంటుంది. సో కాడలతో పాటు వేసుకోండి, లేతగా ఉంటే కొంచెం అటు ఇటు. సో మూత పెట్టి ఓపెన్ చేసి చూస్తే ఆకైతే ఉడికిందండి, కాడలు ఇంకా ఉడకలేదు. సో మళ్ళీ అటు ఇటు మంచిగా కలిపేసి మనం ముందుగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డ అయితే వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ తర్వాత మంచిగా కాడలు కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఫైనలీ మనం కొద్దిగా కారం, ఇంకా నేను శనగింజల పొడి ముందుగా దంచి పెట్టుకుంటానండి, ఈ రకంగా స్టోర్ పెట్టుకుంటాను. సో ఫైనలీ అది వేసేసుకొని తింటే నిజంగా యమ్మీ యమ్మీగా ఉండే ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. పళ్ళు లేని వాళ్ళు అయితే కొద్దిగా ఇబ్బంది అండి పప్పులతో తినాలంటే. సో పళ్ళున్న వాళ్ళైతే ఇష్టంగా లాగిచ్చేస్తారు. Please subscribe.